నమస్తే, RVR న్యూస్కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లాలో గత కొంతకాలంగా గజరాజులు గిరిజన గ్రామాల ప్రజలకు వణుకు పుట్టిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గుమ్మలక్ష్మీపురం, కురుపాం, కొమరాడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏనుగుల గుంపు పంటలను నాశనం చేస్తూ జనావాసాల్లోకి చొరబడి ఏ క్షణం తమపై దాడి చేస్తాయో అని గిరిజన ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వీటిపై తక్షణమే ప్రభుత్వం చొరవ చూపి గిరిజనుల పంటలను, ప్రాణాలను కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చచ్చిపోతాం మరి. నిద్దర మత్తులోనే సచ్చి బతికి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోయినాం, లేకపోతే చచ్చిపోతాం మరి. 10 నిమిషాలే మాకు లేపించింది దేవుడు, మాకు కాపాడ్డాడు.
సార్.